హాయ్ అండి, ఇవాళ మునగాకుతో కారం పొడి అండ్ అలాగే అదే కారం పొడి యూజ్ చేసుకొని కొద్దిగా పచ్చడిని కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కొంతమందికి ఒక్కొక్కసారి డ్రైగా కారం పొడి తినాలనిపించదు కదా, అలాంటప్పుడు అదే కారం పొడి యూజ్ చేసుకొని మనం ఇలా పచ్చడి పెట్టేసుకోవచ్చు అనమాట. టేస్ట్ మాత్రం రెండు చాలా బాగున్నాయి అండ్ అలాగే ఈజీగా అయిపోతుంది అనమాట. మనం ఒక్కసారి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకొని ఈ విధంగా కారం పొడి చేసి పెట్టుకున్నాం అనుకోండి, కారం పొడి తినొచ్చు, అప్పుడప్పుడు ఇలా పచ్చడి చేసుకొని కూడా తినొచ్చు అనమాట. రెండు రకాలుగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ మనం మునగాకు కారం పొడి కొట్టుకోవాలన్నమాట. ఆ కారం పొడికి సరిపోయేటన్ని ఎండుమిరపకాయలను ఒక్కటే ఒక స్పూన్ నూనె వేసుకొని దాంట్లో వేసి బాగా వేయించుకోవాలన్నమాట. దీంట్లోనే కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత దీంట్లోనే కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ మూడు ఫ్రై చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇక మనము మునగాకుని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. అస్సలు ఆయిల్ అనేది వేయకుండా అందులోని పచ్చివాసన మొత్తం పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎంత బాగా ఫ్రై చేసుకోవాలంటే అవి చేతితో ఇట్లా స్మాష్ చేస్తే మంచిగా క్రిస్పీగా అవ్వాలన్నమాట. ఆకులు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా టైం ఎక్కువనే పడుతుంది, అయినా పర్లేదు, అంతసేపు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మునగాకుని అండ్ అలాగే పల్లీలని, నువ్వులను, ఎండుమిరపకాయలను అన్నింటినీ సపరేట్ సపరేట్గా పొడి చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అలా సపరేట్ సపరేట్గా పొడి చేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మనకి ఏది ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకొని అన్ని మళ్ళీ కలిపి మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఫైనల్గా అన్నిటిని కలిపి మళ్ళీ మిక్సీకి వేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనము సపరేట్ సపరేట్గా తీసి పెట్టుకున్నాం కదా, అన్నిటిని కొన్ని కొన్ని క్వాంటిటీలో వేసుకొని టేస్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ మిక్సీకి వేసుకోవాలన్నమాట. ఎండుమిరపకాయల పొడి కూడా చూసుకొని వేసుకోండి, కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి. దీంట్లోనే కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి అండ్ అలాగే ఉప్పు కూడా వేసుకొని మంచిగా మిక్సీకి వేసుకోవాలన్నమాట. మొత్తం కలిసే విధంగా మంచిగా మిక్సీకి వేసుకోవాలి. కారం అంతా మంచిగా సెట్ అయింది అనుకున్నప్పుడు ఇంకొక గిన్నెలోకి తీసుకొని వెల్లుల్లి వేసాం కాబట్టి కొద్దిగా గట్టిగా అనిపిస్తుంది. మనం చేతులతో ఈ విధంగా పొడి పొడిగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పొడి పొడిగా చేసుకున్న తర్వాత మనం డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇది ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే దీంట్లో మనం ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు కదా. ఇది డైలీ ఒక స్పూన్ వేసుకొని మన అన్నంలో తిన్నా కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటుందో. ఇప్పుడు ఇదే కారం పొడి యూజ్ చేసుకొని మనం పచ్చడి పెట్టేసుకోవాలన్నమాట. పచ్చడి పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఫస్ట్ మనం పచ్చడికి కావాల్సిన అన్ని టమాటాలు వేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఫస్ట్ బాగా ఉడికించాలన్నమాట. అది కాస్త మెత్తగా అయిపోయిన తర్వాత దాంట్లోనే కొద్దిగా నూనె, పసుపు, వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని బాగా దగ్గరికి ఉడికించుకోవాలన్నమాట. అయితే ఇక్కడ కారం విషయానికి వస్తే ఏంటంటే మనం మునగాకు పొడిలో ఆల్రెడీ కారం వేసి ఉంటాం కదా, ఆ కారం టమాటాలు వేసేసరికి చాలా సప్పగా అవుతుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి టమాటాలు ఉడికేటప్పుడు మనం పచ్చిమిరపకాయలు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదు ఎండుమిరపకాయలతో వేసుకోవాలి అని అనుకుంటే సపరేట్గా ఎండుమిరపకాయలు వేయించి అది పొడి చేసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మీరు కారం ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలైనా సరే వేసుకోవచ్చు. ఫైనల్గా టమాటాలను మిక్సీకి వేసుకున్న తర్వాత ఈ మునగాకు కారం పొడి కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కు తగినంత కారం పొడి అండ్ అలాగే ఉప్పు వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, మనకు మునగాకు కారం పొడితో మనకు పచ్చడి కూడా రెడీ అయిపోయింది అనమాట. మేమైతే ఏం చేసామంటే ఆల్రెడీ మునగాకు కారం పొడి చేసినప్పుడు వేయించినప్పుడు ఎండుమిరపకాయలు మిగిలినాయి అనమాట. ఆ కారం పొడి, అదే కారం పొడి యూజ్ చేసినాము.
చాలా సింపుల్గా ఈ రెండు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ అలాగే ఏమైనా రెసిపీస్ కావాలంటే కూడా నాకు కామెంట్లో చెప్పండి, చేయడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.